Bangaru Naanyam. సీతారాముడిపేటలో ఉండే బంగార్రాజుకి యుక్త వయసు వచ్చింది. అతడి మిత్రులందరూ తమకు చేతనైన పనులు చేస్తూ జీవితంలో స్థిరపడ్డారు. బంగార్రాజుకి మాత్రం పని మీద అంత శ్రద్ధ ఉండేది కాదు. అతని స్నేహితుల్లో కొందరికి పెళ్ళయింది. తనకు పెళ్లి చేయమని తండ్రి ముత్యాలరాజుని అడిగాడు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే పెళ్లి చేస్తాను, ఒక పని చెయ్యి. ఓ బంగారు నాణెం తెచ్చి నా చేతిలో పెట్టు. ఆ తరువాత నీ పెళ్లి గురించి ఆలోచిస్తాను అని చెప్పాడు తండ్రి. అంతేనా అనుకుంటూ వెళ్ళాడు బంగార్రాజు. ధనవంతుడైన స్నేహితుడి దగ్గర అప్పు తెచ్చి ఆ మర్నాడే ఓ బంగారు నాణెం తండ్రి చేతిలో పెట్టాడు. ఆ నాణెం పనికిరాదంటూ నదిలోకి విసిరేశాడు ముత్యాలరాజు. ఎందుకలా చేశాడో బంగార్రాజుకి అర్థం కాలేదు. మళ్ళీ కొద్ది రోజులకి తల్లిని అడిగి మరో బంగారు నాణెం తెచ్చి తండ్రి చేతిలో పెట్టాడు. ఇది కూడా పనికిరాదు అంటూ నీటిలోకి విసిరేశాడు. తండ్రి చేసిన దానికి ఏం చేయాలో తెలియక ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు బంగార్రాజు. కొద్ది రోజుల తరువాత మళ్ళీ ఓ రోజు బంగారు నాణెం తెచ్చి తండ్రి చేతిలో పెట్టాడు బంగార్రాజు. ఆ నాణాన్ని చేతిలోకి తీసుకున్న ముత్యాలరాజు దాన్ని అటూ ఇటూ తిప్పుతూ చూసి చివరకు నీటిలోకి విసిరేద్దామని చేయి పైకెత్తాడు. వెంటనే బంగార్రాజు తండ్రి చేయిని పట్టుకుని, ఆగండి, విసరకండి. నేను పది రోజుల పాటు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బుతో కొన్న నాణెం అది అన్నాడు. ముత్యాలరాజు నవ్వుతూ, ఈ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నాను. ఇంతవరకు ముందు నేను నీళ్ళలోకి విసిరిన నాణాలు నువ్వు సంపాదించినవి కాదు. కాబట్టి వాటిని పారేసినా నీకేం బాధ అనిపించలేదు. ఇప్పుడు నీకు కష్టం అంటే ఏమిటో తెలిసింది. డబ్బు విలువ అర్థమైంది. ఇక పైన నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవు. భార్యా పిల్లల్ని పోషించగలవు. ఇప్పుడు నీకు పెళ్లి చేస్తాను అని చెప్పాడు.